Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక చక్కని గీతం పాడుకుందాం. సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. యెహోవాకు ప్రార్థించగా నా భయమంతా తొలగించెను. యెహోవాకు ప్రార్థించగా నా భయమంతా తొలగించెను. శ్రమలన్నిటిలో నాతో నుండి, శ్రమలన్నిటిలో నాతో నుండి చేరదీసి నన్ను ఆదరించే, ఆరాధించెద ఎల్లప్పుడూ. చేరదీసి నన్ను ఆదరించే, ఆరాధించెద ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఒకటవ వచనం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు శత్రువుల చేతిలో నుండి తప్పించబడినప్పుడు దేవునికి స్తుతులు చెల్లిస్తూ వ్రాసినటువంటి కీర్తన ఇది. ఈ యొక్క ప్రస్తావన మొదటి సమూయేలు గ్రంథంలో ఇరవై ఒకటవ అధ్యాయం పది నుంచి పదిహేను వచనాల మధ్య ఈ చరిత్రను మనం చూస్తాం. గాతురాజైన ఆకీసు నుండి తప్పించుకున్న తర్వాత ఈ కీర్తన రచించినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది.
పూర్తిగా శత్రువు చేతిలో చిక్కబడి మరణపు టంచులో ఉన్నప్పుడు దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి జ్ఞానము, సమయస్ఫూర్తి ద్వారా తప్పించుకొని క్షేమకరమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి వెంటనే దేవునికి స్తుతి చెల్లించినట్లుగా, ఆ స్తుతికి సంబంధించిన కీర్తన వ్రాసుకున్నట్లుగా మనము ఈ కీర్తనలో చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ఎట్టి ప్రమాదాలలో ఉన్నా, ఎన్ని విపత్కర పరిస్థితుల్లో చిక్కుబడి ఉన్నా, దేవుడు మనకు దావీదు వలనే ఆ సమయాన సమయస్ఫూర్తినిచ్చి, జ్ఞానాన్నిచ్చి వాటి నుంచి మనము తప్పించబడడానికి ప్రభు మనకు సహాయం చేస్తూనే వస్తూ ఉన్నాడు. అలాంటి అనుభవాలు మన ఆత్మీయ జీవితంలో ఎన్నో. కాబట్టి మనం కూడా దావీదు వలనే నిత్యము దేవుని స్తుతించే వారంగా ఉండాలి. దేవుడు చేసిన మేళ్లను మనం ఎన్నడూ మరవకూడదు. నూట మూడవ కీర్తనలో చెప్పినట్లుగా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకుమని కీర్తనకారుడు అన్నట్లుగానే మన జీవితంలో దేవుడు చేసిన మేళ్ళను ఎన్నడూ మరవకుండా మనము దేవుని నిత్యము స్తుతించే బిడ్డలంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. అట్టి కృప, సమాధానము, కాపుదల మనందరికీ కలుగునుగాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాఘనుడా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవా, సర్వమును సృష్టించి దాన్ని ఏకరీతిగా పరిపాలిస్తున్న గొప్ప దయగల రక్షక, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత కృతజ్ఞతాస్తుతులు ఈ వేకోజామున నీకు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభువా, మా జీవితంలో నీవు మమ్మల్ని దావీదు వలనే తప్పిస్తూ, రక్షిస్తూ, పోషిస్తూ ఉన్నందుకే వందనాలు. మేము కూడా నిత్యము నిన్ను స్తుతించే బిడ్డలంగా మార్చుకున్నావు. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. వచ్చే కీడు ప్రతి అపాయం నుంచి తప్పించండి. మా దిన అవసరాల అక్కరతలన్నీ తీర్చండి ప్రభువా. మరి వేకోజాము ఈ యొక్క కార్యక్రమం చూసే ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి. వారి అవసరాల అక్కర్లు తీర్చండి. ఆత్మీయంగా వారిని ఇంకను బలపరిచి వేకోజామున లేచి ఇంటిల్లిపాది నిన్ను కీర్తించి ఘనపరిచి మహిమపరిచేట్లుగా వారికి సహాయము చేయమని వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.